మేబీ ఈ సంవత్సరం మిరప కొంచెం తక్కువ రేటు ఉంది, నెక్స్ట్ ఇయర్ మిరప కొంచెం ఎక్కువ ఉండొచ్చు, ఆ నెక్స్ట్ ఇయర్ మిరప కొంచెం తక్కువ అవ్వచ్చు. సో మనం ఎంతసేపు ప్రతిసారి ప్రైస్ తగ్గింది ప్రైస్ తగ్గింది అనుకోవద్దు, అది మన చేతిలో లేదు. కాబట్టి మనం ఏం చేయాలంటే ప్రాక్టీసెస్ మార్చుకోవాలి. అంటే ఒకసారి క్రాప్ పెట్టిన తర్వాత అదే క్రాప్ ఆ క్రాప్ తీసేసి అట్లీస్ట్ ఒక ఐదు ఎకరాలు ఉంటే ఐదు ఎకరాల్లో ఒక టూ ఏకర్స్ మనం రిమూవ్ చేసేసి అదే ప్లేస్లో షార్ట్ డ్యూరేషన్ క్రాప్స్ ఏదైనా సరే, వాటర్ మిలాన్ కావచ్చు, తర్వాత మనకు క్యాబేజ్ కావచ్చు, కాలీఫ్లవర్ కావచ్చు, ఇంకా షార్ట్ డ్యూరేషన్ క్రాప్స్ కూరగాయలు, వెజిటేబుల్స్ ఇవి కావచ్చు. R and D research and development, Narketpally, Nalgonda జిల్లా. సో దీంట్లో ఫస్ట్ మనము టమోటో మిర్చి నాటాము. సో మనకు ఉన్న వాటిలో టమోటో మిర్చి నాటి, టమోటో మిర్చి కూడా ఆల్రెడీ కటింగ్ అయిన తర్వాత మిర్చిలోనే, అంటే టమోటో మిర్చి కొంచెం ప్రైస్ తక్కువైంది, లాస్ట్ ఇయర్ ఉన్న ప్రైస్ ఈ సంవత్సరం లేదు. సో అందుకే ఏం చేసామంటే టమోటో మిర్చి తీసేసిన తర్వాత అదే ప్లేస్లో వాటర్ మిలన్ నాటాం. సో దీనికి మేము ఎలా గైడ్ చేసింది మొత్తం మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ మనం ఏం చేసామంటే మొక్కను రిమూవ్ చేసాం. మొక్కను రిమూవ్ చేసేసి ఆ మొక్క హోల్స్లో, అదే హోల్లో మనం నానో సిల్వర్ నానో సిల్వర్ ఐదు లీటర్లు, రూటెక్స్ ఐదు లీటర్లు, సో ఈ రెండు మిక్స్ చేసేసి చెట్టు దగ్గర పోయించాం అనమాట. సో దీంట్లో ఏంటంటే నానో సిల్వర్ ఎందుకు వేస్తున్నాం అంటే మనకు మిరప తాలూకు రెసిడ్యువల్స్ అంటే ఫంగస్ కానీ బ్యాక్టీరియా కానీ వైరస్ కానీ ఆ సాయిల్ అంటే భూమిలో ఉంటుందన్నమాట. ఆ భూమిలో ఉన్నప్పుడు ఏమవుతుందంటే అది ఏ మొక్క పెట్టినా సరే మళ్ళీ ఆ డిసీజ్ దీనికి కూడా స్టార్ట్ అవుతుంది. సో దాన్ని మనం అవాయిడ్ చేయడానికి నానో సిల్వర్ని వాడుతున్నాం. ఈ నానో సిల్వర్ మెయిన్ యూసేజ్ ఏంటంటే ఇది శానిటేషన్ చేస్తుంది. సిల్వర్ అయాన్స్ ఉంటాయి దీంట్లో. ఈ silver ions mode of action ఏంటంటే ఎప్పుడైనా సరే ఎనీ బ్యాక్టీరియా కానీ వైరస్ కానీ ఫంగస్ కానీ దానిపైన మెంబ్రెయిన్ ఉంటుంది. దాని మెంబ్రెయిన్ ఏమవుతుందంటే ఈ నానో సిల్వర్ దాన్ని మనం ఎప్పుడైతే అప్లై చేస్తామో లేదా ఆ మైక్రో ఆర్గానిజం బ్యాక్టీరియా ఫంగస్ ఎప్పుడైతే మన సిల్వర్ని టచ్ చేస్తుందో అప్పుడు ఏమవుతుందంటే ఎలక్ట్రిఫికేషన్ అంటాం దాన్ని. అంటే ఎలక్ట్రిఫికేషన్ అవ్వడం వల్ల దీంట్లో ఉన్నటువంటి సిల్వర్ అయాన్స్ దాని మెంబ్రెయిన్స్ని మొత్తాన్ని డెస్ట్రాయ్ చేస్తుంది. అంటే బరస్ట్ అయిపోతుంది అది. ఆ మెంబ్రెయిన్ అనేది బరస్ట్ అయిపోతుంది. బరస్ట్ అయిపోవడం వల్ల అక్కడ మొత్తం అంతా న్యూట్రల్ అవుతుంది. అక్కడ ఉన్నటువంటి మైక్రో ఆర్గానిజం మేబీ ఫంగస్ కానీ బ్యాక్టీరియా కానీ మొత్తం అంతా న్యూట్రల్ అయ్యి టోటల్ శానిటేషన్ అవుతుంది. సో మనం దీనికి రూటెక్స్ కూడా ఇస్తున్నాం, Fost Rootex. So Fost Rootex ఇవ్వడం వల్ల ఏమవుతుందంటే ఆ Fostrootex వల్ల మళ్ళీ ఇమీడియట్గా రూట్స్ డెవలప్ అయ్యి మొక్కకి బాగా మళ్ళీ అనువైన వాతావరణం, మేబీ పీహెచ్ బ్యాలెన్స్ అవుతుంది. తర్వాత సాయిల్ పోరాసిటీ సాయిల్ పోరాసిటీ పెరుగుతుంది, మైక్రో ఆర్గానిజం డెవలప్ అవుతుంది. వానపాములు తర్వాత ఇలాంటివి మైక్రో ఆర్గానిజం భూమిలో మొక్క కావాల్సినటువంటి మైక్రో ఆర్గానిజం అంతా రూటెక్స్ ద్వారా డెవలప్ అవుతుంది. ఫస్ట్ మనం బెడ్ న్యూట్రల్ చేసుకోవాలి, అంటే శానిటేషన్ చేసుకోవాలి. శానిటేషన్ చేసుకున్న తర్వాత అప్పుడు మనం దాన్ని ఒక టూ డేస్ త్రీ డేస్ వదిలేసిన తర్వాత మనం మొక్క నాటాలి. మొక్క నాటిన మళ్ళీ ఇమీడియట్గా నెక్స్ట్ డేనే మళ్ళీ రూటెక్స్ డ్రెంచింగ్ చేయాలి. అట్లా టూ టైమ్స్ రూటెక్స్ డ్రెంచింగ్ చేశాను దీంట్లో. ఈ టూ టైమ్స్ మనము Fostrootex Hirich కూడా మొక్క నాటిన తర్వాత ఒకసారి Fostrootex డ్రెంచింగ్ అంటే డ్రెంచింగ్ చేసుకుంటూ వెళ్ళిపోయారు. మన నాజిల్ తీసేసి చెట్టు దగ్గర వదిలేసుకుంటూ వెళ్ళిపోయారు. సెకండ్ మనకు ఫోర్త్ డే ఫిఫ్త్ డే నుంచి ఈ ఫాస్ట్ రూటెక్స్కి Hirich కలిపేసి ఇవ్వడం స్టార్ట్ చేశారు. ఒక సిక్స్ టు సెవెన్ టైమ్స్ మనం Vaayuu Yantra కాంబినేషన్లో స్ప్రే చేసాం. సో Vaayuu Yantra కాంబినేషన్లో స్ప్రే చేసాము. Vaayuu Yantra ఆక్సివెజ్, Vaayuu Yantra ఆయుష్, ఎక్కువ Vaayuu Yantra ఆయుష్, Vaayuu Yantra ఆరోగ్యమే చేసాం, ఎందుకంటే ఎండలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి. సో మీరు చూడండి ఇప్పుడు ఎక్కడ కూడా మనకి ఎక్కడ కూడా కొంచెం కూడా గ్రీనిష్ తగ్గలేదు. ఇది సెకండ్ క్రాప్, అదే బెడ్ మీద పెట్టంగా గ్రీనిష్ తగ్గలేదు. ఇది చూడండి క్వాలిటీ ఎలా ఉందో. ఇది not less than five K G ఉంటుంది. ఇది ఫైవ్ కేజీ. మనము దీంట్లో ఎటువంటి ఫర్టిలైజర్ ఇవ్వలేదు, ఎటువంటి పెస్టిసైడ్ ఇవ్వలేదు. సో కంప్లీట్ ఇది Max Size Hirich are Rootex, ఈ మూడు కాంబినేషన్స్తోనే మనం పంట తీసాము. ఫార్మర్స్కి చెప్పేది ఒక విషయం ఏంటంటే, ప్రైజింగ్ ఉండొచ్చు ఉండకపోవచ్చు. మనం స్టార్టింగ్ స్టార్టింగే ఏదైనా క్రాప్ పెట్టేటప్పుడు మల్చింగ్ పేపర్ పెట్టుకొని మల్చింగ్ పేపర్లో ఒక క్రాప్ తీసిన తర్వాత అదే హోల్స్లో సెకండ్ క్రాప్ కూడా తీసేదానికి ట్రై చేయాలి. మనం ప్రైజ్ ఈ సంవత్సరం ప్రైజ్ ఉంది, నెక్స్ట్ ఇయర్ ప్రైజ్ లేదని బాధపడే కంటే, సో ఇట్లాంటివి ఎందుకంటే మనం ప్రూవ్ అయింది ఇంటర్ క్రాపింగ్ కంటే ఇంటర్ క్రాపింగ్ చేయడం వల్ల మనకు ఈల్డింగ్ పెరగడం లేదు. కానీ ఇంటర్ క్రాపింగ్ కంటే ఇంటర్ క్రాపింగ్ అంటే మనకు అంతర పంటగా అంతర పంటగా అంత సక్సెస్ లేదు, కానీ ఒకే బెడ్ మీద రెండు మూడు పంటలు తీసుకోవచ్చు. దానికి మనకి ఏం కావాలంటే మనం రెగ్యులర్గా ఈ ప్రాక్టీసెస్ స్ప్రేలు చేసుకోవాలి. Vaayuu Yantra Vaayuu Yantra అనేది ఇమ్మీడియట్గా మనం మొక్క నాటిన ఒక సిక్స్ సెవెన్ డేస్కి స్టార్ట్ చేసేయాలి స్ప్రే, ఎందుకంటే సెట్టింగ్ అయిపోవాలి ఫాస్ట్గా. Vaayuu Yantra కాంబినేషన్ తీసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్. మీకు పెస్ట్ లేదు, వైట్ ఫ్లై లేదు, త్రిప్స్ లేదు, బ్లాక్ త్రిప్స్ లేదు, రెడ్ మైట్స్ లేవు, ఎటువంటి పెస్ట్ లేదు. అందులో ఇది సెకండ్ క్రాప్, మనకి జస్ట్ బేస్ ఒక బెడ్ ఉంటే చాలు, ఏ పంట అయినా తీసుకోవచ్చు. సో ఫార్మర్స్ ఏంటంటే ఈ ప్రాక్టీసెస్ ఈ సంవత్సరం నెక్స్ట్ ఇయర్ ట్రై చేయండి, ఒక వన్ ఏకర్ ట్రై చేయండి. ఆ నెక్స్ట్ ఇయర్ మనకు ఈ సంవత్సరం ఒక టూ ల్యాక్స్ త్రీ ల్యాక్స్ మిర్చిలో నష్టం వచ్చినా సరే మనకు ప్రాఫిట్ తగ్గిందంటే వన్ ఏకరు ఇలాంటివి వేసుకోండి. మనకి ఏమవుతుంది, ఖర్చు ఏం లేదు కదా, హ్యాపీగా పంట తీసుకోవచ్చు. Plus at least not less than at least one lakh కానీ టూ ల్యాక్స్ కానీ ప్రాఫిట్ రావచ్చు ఫార్మర్స్కి. Thank you so much.